జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గోరెల్స్, హాయ్. ఈ మధ్యన కేఆర్ టీవీకి పాస్టర్లు ఇంటర్వ్యూకి వెళ్తున్నారు కదా. క్రాంతి గారు ఎవరికి అభినయ దర్శనకి తర్వాత హేమన్కి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ లడ్డూలు తెచ్చి ఆ లడ్డూ తింటావా నాయన, లడ్డూ తింటావా నాయన క్రాంతి గారు అనడం, వాళ్ళేమో <laughs> వద్దు మాకు అనడము. అది లడ్డూ అయితే తింటారట, ప్రసాదం అయితే తినరట. క్రాంతి గారు తర్వాత ఇంకో విషయం ఏంటంటే, క్రాంతి గారు ప్రైజ్ దలాడు చెప్తారు, ప్రైజ్ దలాడు చెప్తారు. ఏంటి జై శ్రీరామ్ అని చెప్తే జై శ్రీరామ్ అని చెప్పండి. మీరు ఎందుకండి జై శ్రీరామ్ ప్రైజ్ దలాడు చెప్పడం? మీరు డైరెక్ట్గా జై శ్రీరామ్ అని చెప్పండి. ఆడేదో తగలాడతాడు కదా ఎలాగో, మనకెందుకు జ ప్రైజ్ దలాడు చెప్పడం, ఆ లడ్డూలు పంచడం. మీకు లడ్డూలు ఎక్కువ అయిపోతే మాకు ఇవ్వండి, మాకు పంపించండి, మేము తింటాం. అంతేగాని వాళ్ళకి పెట్టడం వేస్ట్ కదా. వాళ్ళకి ఏం పెడతారంటే ఈ శ్రీ ఇంటికి పిలిచినప్పుడు బకాడి, డ్రగ్స్, ఆయింట్మెంటు, ఏసు రక్తం, ఏసు మాంసం అంటే వీళ్ళు పిశాసులు, మనిషి యొక్క రక్తాలని మాంసాలని తింటారు, మందులు తాగుతారు, డ్రగ్స్ తింటారు, డ్రగ్స్ వేసుకుంటారు. ఇలాంటివన్నీ పెట్టి ఇవి తింటారా ఇవి తింటారని వెంటనే టడుక్కుని తీసుకుంటారు అనమాట. అంతేగాని లడ్డూలు ప్రసాదాలు వాళ్ళకెందుకు చెప్పండి? రక్త మాంసాలు తినే పిశాసులకి ఈ లడ్డూలు ప్రసాదాలు ఏం చేసుకుంటారు? అసలు వాళ్ళు పాపాత్ములు. మన ప్రసాదాలకు పెడతామంటే మంద అసలు మంద తప్పు ఫస్ట్. పాపులు అని వాళ్ళు డిసైడ్ అయ్యి వెళ్ళిపోతారు కదా అందులోకి. డిసైడ్ అయిన తర్వాత ఆలే పాపులు అనుకున్నప్పుడు పాపాత్ముడికి ప్రసాదం ఎందుకు పెట్టాలి? అసలు మన ప్రసాదం వాళ్ళకి పెట్టాల్సిన అవసరం మనకేం వచ్చింది? వాళ్ళు పాపులు కదా, వాళ్ళు ఎందుకు వాళ్ళకెందుకు మనం ప్రసాదం పెట్టాలి? పాపులు కాబట్టి వాళ్ళు డ్రగ్స్, బకాడి, బకాడి అయినా నాకు పేరు కరెక్ట్గా తెలీదు, రాంగ్ అయితే మీరు కరెక్ట్ చేసుకోండి. బకాడి, డ్రగ్స్, రక్తము, మాంసము, ఆయింట్మెంట్లు ఇలాంటివి అయితే వాళ్ళకి కావాలి. కానీ ఇవన్నీ ఎందుకు మీరు ఇస్తున్నారు వాళ్ళకి? వాళ్ళకి వేస్ట్ చెప్తున్నాడు కదా. ఈసారి మీకు లడ్డు లడ్డూలు తిన ఎవరికైనా ఇవ్వాలి పంచాలి అనిపిస్తే మాకు పంపించండి, మేము హ్యాపీగా తిని పెడతాం. అంతేగాని పనికిమాలిన ఎదలందరికీ పిలిచి మన ప్రసాదాలు అని చెప్పి వాళ్ళకి ఇవ్వడము, మీ ప్రసాదం తినమని వాళ్ళు అంటాము, మీరేమో ఇది ప్రసాదం కాదని మీరు అంటారు. మనకి ఎందుకు ఈ సంత చెప్పండి? మీ ఇంటర్వ్యూకి వస్తే వాళ్ళు ఫేమస్ అవుతారు, బాగా పాపులర్ అవుతారని చెప్పేసి వాళ్ళకి తెలుసు మీరు గట్టిగా మేకులు దించుతారని, వాళ్ళకి తెలుసు మీరు మామూలుగా ఇంటర్వ్యూ చేయరని తెలిసే వస్తున్నారు, నా పరువు తీసుకుంటారు. వాళ్ళ సిగ్గు గట్ట ఉండదు కదా, ఏంటి వాళ్ళకి ఏం ఉండదు, వాళ్ళు అలాగే వచ్చేస్తారు, మీరు పిలగానే వచ్చేస్తారు. ఇప్పుడు ఇంకా ప్రసాదం పెట్టాలని ఇంకా కోరికుంటే వీపీ రెడ్డికి పెట్టండి, హ్యాపీగా తిని పెడతాడు, అస్సలు ఎలాంటి భేదం ఉండదు. ఎంచక్కా ప్రసాదం చల్లారితే మహా అయితే చల్లారుతుంది, అందులో ఏముంది అంటాడు వీపీ రెడ్డి అయితే. వీపీ రెడ్డికి పెట్టారు కదా ఒకసారి, అన్నారు కదా తింటాను అన్నాడు కదా, కొంచెం క్లారిటీ ఉందన్నమాట వీపీ రెడ్డికి. చల్లారితే అందులో చల్లారితే తప్ప ఇంకేం ఉండదు అని అంటాడు. పాస్టర్లో కల్లా వీపీ రెడ్డికి పెట్టండి ప్రసాదం, కావాలంటే తిని పెడతాడు. నాకు తెలిసి ఈసారి ప్రసాదం పెట్టిన తిన్ తింటాను ఉండేమో, ఆ మధ్యన బాగా రచ్చ చేస్తారు కదా ఇల్లు. కాబట్టి మీరేం చేస్తారంటే ఈసారి వాళ్ళకి లడ్డూలు ఏమి ఇవ్వకండి. ఈ మందు, ముక్క, ఆయింట్మెంటు ఇలాంటివి ఏమైనా ఉంటే పెట్టండి, టక్మని అందుకుంటారు. ఇలాంటివన్నీ ఎందుకు వాళ్ళకి?
అదనమాట సంగతి. ఈ ఈ పిచ్చి యాదవులు. మీరు ఇంకో విషయం ఏంటంటే క్రాంతి గారు ప్రైజ్ the lord చెప్తున్నారు, వాళ్ళు చెప్తారు. మీరు జై శ్రీరామ్ చెప్తుంటే వాళ్ళు చెప్పరు. ఆ సంగతి మీకు తెలుసు, వాళ్ళు చెప్పరు కదా. మనం ఎందుకు ప్రైజ్ the lord అనాలి అసలు? మనకేం పని? మీరు ప్రే అసలు ఆ జై శ్రీరామ్ అనే పదం వాళ్ళ నోట్లోంచి రానప్పుడు ఆడెవడంటాడు abhinay darshan, జై శ్రీరామ్ అనే పదం హిందువులకు సంబంధించిందట, ప్రైజ్ the lord అనే పదం అట అందరికీ సంబంధించిందట. ఎవడరా చెప్పాడు నీకు? ఆ ఏ ఊరు పదము, ఏ దేశం పదం అది? ఏ దేశం యొక్క ఒక మనిషిని ఇక్కడ తెచ్చి మీ మా మన నెత్తుల మీద రుద్దాలని చూస్తున్నారు. జై శ్రీరామ్ అనే పదం నీకు సంబంధించింది కాదా? నువ్వు ఎక్కడ పుట్టావు? నువ్వు ఇజ్రాయెల్లో పుట్టావా? ఇజ్రాయెల్లో పుట్టావా? నీకు సంబంధించిన పదం కాదంటున్నావు. ఈ రాజకీయాల్లోకి వచ్చేస్తానని సీట్ తెగ బిల్డప్ ఇచ్చేస్తాడు క్రాంతి గారు అంటే ఇవి చేస్తుంటే. అంటే రాజకీయ నాయకులు అందరికీ అలా మీద మీద ఎవరికి ఏమనకుండా వెళ్ళిపోతారు కదా, ఏది ఒప్పుకోవడం లేదు. మీ దేవుడు ఎవరంటే కరెక్ట్గా చెప్పడం. ఎన్నాళ్ళు పీక్కునేవాడు దేవుడి గురించి చెప్పులు బయట ఎడతారు, సెల్ ఫోన్లు మాత్రం లోపలికి తెస్తాడు. ఏ ఏ అన్నావు అప్పుడు అంత పీక్కోనవు, ఇప్పుడు రూట్ మార్చేసే వేకంగాను. దే మీ దేవుడు ఎవరంటే మాటలు లేవు. డబ్బు కోసం ఇంత దిగజారిపోతారా మీరు? ఇంత దిగజారిపోతారా మీరు? ఆ హేమన్ అన్నాడు, ఆడు మరీ పెద్ద ఎదవాడు. ఆడైతే ఆడికంటే నా నా తల్లిదండ్రుల కన్నా నా దేవుడు ఎక్కువండి, నా తల్లిదండ్రుల కన్నా నీ ఒరే నీ చిన్నప్పుడు నీకు ముడ్డుకు తుడి నీకు ముడ్డు కడిగి మూతి కడిగింది మీ అమ్మ ఏసా? మామూలుగా అడుగుతున్నాను, నీకు చిన్నప్పుడు ముడ్డు కడిగి మూతి తుడిచింది ఎవరు? నీ తల్లి కాదు? అసలు నిన్ను ఇలా పెంచినందుకు కాలం నానాల, నిన్ను ఇలా పెంచినందుకు నీలాంటి వాడిని చూసి చాలామంది నీ దగ్గర తయారవుతారు. ఇంకా తల్లిదండ్రులు అంటే లెక్క ఉండదు, గౌరవం ఉండదు, పెద్దలంటే గౌరవం ఉండదు, తల్లిదండ్రులు అంటే ఇంకేం ఉండదు అనమాట, ప్రేమ ఉండదు, ఏం ఉండదు. ఇంకా నీలాగే చూస్తారు. ఏమంటే నేను అలా చూసేస్తాను, ఎవడికి కావాలరా? నీవు పది మందిలో చెప్పినప్పుడు నా తల్లిదండ్రులు గొప్ప అనాలి, నా తల్లికి మించిన దైవం లేదనాలి. ఓ పోరం పోగులు, ఇలాంటి పోరం పోగులేట్రా? అమ్మకన్నా దేవుడు గొప్ప, అమ్మకన్నా దేవుడు గొప్ప. అమ్మ మీ ఇప్పుడు దేవుడా మీకు పురుడు నొప్పులు కాసేసి ఆ నొప్పులు వచ్చిన పునర్జన్మ ఎత్తినట్టు ఉంటుందిరా పోరంబోగు. నొప్పులు పడి మిమ్మల్ని అంటారు కదా, పునర్జన్మ ఎత్త మళ్ళీ పునర్జన్మ ఎత్తుతారు ఆడవారు. అర్థమైందా? ఆ తల్లి అలాంటి తల్లికి తల్లి కన్నా నీ దేవుడు ఎక్కువ. ఎవరు నీకు మూ తుడిసి ముడ్డు కడిగి నీతో పాటలు పాడి నీకు నీతో రాత్రులు పవర్ నిద్ర లేకుండా గడిపి నిన్ను ఎంత తోడు చేసింది ఏసా మీ అమ్మ. ఏమన్నా ఏమన్నాను నీ పేరు? నన్ను కళ్ళు కట్టేసి ఇలాగా ఉంటాడు ఇడుగు. నా తల్లిదండ్రుల కన్నా నా ఏసై గొప్ప అండి, నా దేవుడు గొప్ప అండి, నా పిల్లం కన్నా నా దేవుడు గొప్పండి, నా పిల్లల కన్నా దేవుడు గొప్పండి. సిగ్గులేదురా చెప్పుకోవడానికి అలాగా? నిన్ను కని పెంచింది ఏంటి? పురుటి నొప్పులు పడి ఎన్నో కష్టాలు పడి పెంచింది నీ తల్లి. సిగ్గులేని జన్మలు, సిగ్గులేని జన్మలు. ప్రసాదాలు వద్దట వీళ్ళకి, లడ్డూలు వద్దట, బకాడీలు ఏంటి డ్రగ్స్, ఆయింట్మెంట్లు ఇవ్వండి పోరంబోగులకి, అవి వేసుకుంటారు. తల్లి కన్నా ఎవరు ఉండరు గొప్పలు, తల్లికి మించింది లేదు ఎవరు. తల్లికి మీ ఫస్ట్ తల్లే, ఆ తర్వాతే ఎవరైనా సరే. పోరంబోగు సన్నాసులారా, ఎక్కడ్రా ఎవడ్రా చెప్పాడు మీకు, ఏటుందరా అందులో? నాకు అర్థం కాదు. ఇలాంటివన్నీ నేర్చుకోవడానికి అందుకే మీకు మొత్తం ఎక్కడ పడితే అక్కడ బ్యాన్ అవుతుందా బైబిల్. ఇలాంటివి చెప్పబట్టే, ఇలాంటివి చెప్పబట్టే. అయితే నేను చివరిగా క్రాంతి గారికి చెప్ చెప్పాల్సింది ఏంటంటే, క్రాంతి గారికి వీళ్ళు పిలిచి, క్రాంతి గారు ఇంటర్వ్యూకి ఎందుకు వెళ్తారు, పాపులర్ అవుతారు వెళ్తారు. క్రాంతి గారు ఆ ఇంటర్వ్యూకి పిలిచి మేకులు గట్టిగా మేకులు కొడతారని కూడా తెలుసు వీళ్ళకి. క్రాంతి గారు ఇంటర్వ్యూ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు, మామూలుగా ఉండదు. మొహమాటం లేకుండా నిర్మొహమాటంగా అడగాల్సినవన్నీ అడిగేస్తారు అతను. ఆ సంగతి వీళ్ళకి తెలుసు, తెలిసి పరువు తీసుకుంటారు వెళ్ళి అతని ముందు పరువు తీసుకుంటారు, ఏకి ఏకి వదులుతారు క్రాంతి క్రాంతి గారు వీళ్ళని. ఆ సంగతి తెలిసి కూడా వెళ్తాను, పాపులర్ అయిపోతాను. అంటే వీళ్ళు పరువు పోయినా పర్లేదు, ఏం పోయినా పర్లేదు, వీళ్ళకి పాపులారిటీ, డబ్బు, బకాడి, డ్రగ్స్ ఇవి కావాలి వీళ్ళకి, అంతేగాని ఇంక వీళ్ళకి ఏం అవసరం లేదు అదనమాట. అతని సంగతి తెలిసి వీళ్ళకి వీళ్ళు వెళ్ళి అక్కడ ఏదో సాధించేద్దాం, పొడి చేద్దాం అనుకుంటారు, కానీ అన్నీ పోగొట్టుకుని వస్తారనమాట. కాబట్టి క్రాంతి గారు మీకు మళ్ళీ చెప్తాను, ఈ పోరంబోగి ఎదవలకి ఇంటర్వ్యూ పిలిచి పిలండి, మీరు చేసుకోండి ఇంటర్వ్యూలు, కానీ ఆ లడ్డూలు ప్రసాదాలు వాళ్ళకి ఎందుకండి ఇస్తామంటాం. ఈసారి ఎవరికైనా ఇంటర్వ్యూ చేసినప్పుడు బకాడి, ఆయింట్మెంటు, డ్రగ్స్, రక్తం, మాంసం ఇవి పెట్టి తినండి అని పెట్టండి. హ్యాపీగా వాళ్ళు తింటారు, మనకి ఏ ఇబ్బంది ఉండదు, మీకు ఏ తలనొప్పి ఉండదు. కాబట్టి నేను ఇదే చెప్పదలుచుకున్నాను క్రాంతి గారికి. జై శ్రీరామ్.